నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. మార్చి నెలలో Vruschika Rashi వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారి మాటల్లోనే తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, మార్చి నెలలో Vruschika Rashi వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి?
ఓం శ్రీ గురుభ్యో నమః. Vruschika Rashi వాళ్ళకి మార్చి నెలలో ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు ఆయా గ్రహాలు ఏ రాసుల్లో సంచరిస్తున్నాయో ముందుగా తెలుసుకోవాలి. ఇవన్నీ కూడా గోచారీత్యా ఫలితాలనేవి ప్రజలందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇక్కడ గురు వృషభ రాశిలోను, మిథునంలో కుజుడు, కేతు కన్యారాశిలో, శని కుంభరాశిలో మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు సంచారం చేయటం, మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖున రాత్రిపూట నుంచి శని కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం చేయటం, కుంభంలో రవి, అలానే రవి కూడా ప్రథమార్థంలో మనకి కుంభరాశిలో సంచారం చేయటం, ద్వితీయార్థంలో మీనరాశిలోకి మారటం, రాహువు శుక్రుడు బుధుడు మీనరాశిలో సంచారం చేస్తారు. ఇవి గ్రహస్థితి. ఏదైనా సరే ప్రేక్షకులు ఏంటంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు. జన్మజాతకం అనేది వేరు. జన్మజాతకం అంటే ఏంటంటే ఒక చెట్టు కింద కింద ఉన్న వేళ్ళని జన్మజాతకం అంటారు. పైన ఉండే కొమ్మలనేవి ఉంటాయి చూసారా, అవి గోచారీత్యా చెప్పబడే ఫలితాలు, అంటే రాశి ఫలితాలు అని అర్థం. ఏదైతే వింటర్ సీజన్లో రైన్ సీజన్లో ఉంటాయి, సమ్మర్ సీజన్లో ఆకులు రాలిపోతాయి. అలానే ఈ ఆకులు కూడా, ఈ గ్రహాలు కూడా ప్రతి నెలా కూడా రొటేట్ అవుతూ ఉంటాయి ఆస్ట్రానమీ ప్రకారం. ఆ రొటేట్ కావటంలో మారిపోతాయి. వీళ్ళు నాకు ఈ నెలలో ఇలా జరిగింది కదా అని మానసికంగా అశాంతిగా ఉండాల్సిన పని లేదు. పక్క నెల మంచి జరగచ్చు. ఒకవేళ బర్త్ చార్ట్లో బాగుందనుకోండి, ఇవన్నీ కూడా ఓవర్కమ్ చేయొచ్చు. అలానే ప్రజలందరూ కూడా ఎవ్వరు కూడా ఏ రాశి వాళ్ళు కూడా ఆందోళన చెందాల్సిన పని లేదు. మన పని మనం చేసుకోండి, భగవంతుని మీద భగవంతుని మీద భగవంతుని ఆరాధన చేయండి, మనలో తప్పుల్ని కరెక్షన్ చేసుకోండి. ఇంతే, మూడే ప్రయత్నాలు చేస్తే సూపర్ స్టార్లు అయిపోతారు వీళ్ళు. అలాంటి ఆలోచనలు చేసుకోవాలి. కమ్ టు the point. Vruschika Rashi దగ్గరికి వచ్చేటప్పటికల్లా సప్తమ స్థానంలో గురువు, యథావిధిగా సప్తమంలో గురువు ఉన్నాడు. Vruschika Rashi వాళ్ళకు ప్రతి నెలలో కూడా అలానే ఉంటాడు. ఈ గురువు వల్ల ధనధాన్య వృద్ధి కలుగుతుంది, సకల ఐశ్వర్య ప్రాప్తి కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటుంది, ఫైనాన్షియల్ పరంగా గ్రోత్ సాధించే అవకాశం ఉంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో విశేషంగా కృషి చేసి జీవితానికి ముందుకు తీసుకువెళ్ళే అవసరమైన శక్తియుక్తులు కలిగి ఉంటారు వీళ్ళు. అంటే శక్తి కావాలిగా, ఒక పవర్ అనేది కావాలిగా. మనం చెయ్యాలంటే ఏంది, నిలబడాలంటే ఒక పవర్ ఉండాలి. ఆ పవర్ అనేది గ్రహాలు, భగవంతుడు మన నిర్ణయాన్ని బట్టి కూడా ఉంటుంది. కేవలం గ్రహం దేవుడే కాదు, ఇక్కడ మన నిర్ణయాన్ని కూడా అనుసరించి ఉంటుంది. మన అయ్యా నేను ఇన్నిసార్లు పదిహేను ఇరవై సార్లు తిరుపతికి వెళ్ళాను, ఇరవై సార్లు శ్రీశైలం వెళ్ళాను, నేను నిద్రపోతున్నాను పని చేసుకోకుండా అంటే ఏం కాదు పని.
నువ్వు తిరుపతికి వెళ్ళినా, శ్రీశైలంకి వెళ్ళినా, ఏది వెళ్ళినా నీలోల తప్పుల్ని నీ కరెక్షన్ ఎంచుకొని ముందుకు వెళ్ళాలి. అంటే ప్రణాళికాబద్ధంగా వెళ్ళాలి, రూపొందించుకోవాలి. కొన్ని జీవితంలో మార్పులు చేసుకొని ముందుకెళ్తే మనకి పర్ఫెక్ట్ రిజల్ట్స్ వచ్చే అవకాశాలు డెఫినెట్లీ ఉంటుంది. అంటే మనం మనం గుర్తించుకోవాలి, మనం మనం ఎవరో గుర్తించడం కాదు, మనం మనం రికగ్నైజ్ చేసుకోవాలి, మనం మనం లైఫ్ని ఎన్హాన్స్ చేసుకోవాలి. చేసుకుంటే అప్పుడు ఫిఫ్టీ సిక్స్టీ పర్సెంట్ మనల్ని మనం ముందుకు వెళ్ళిపోయినట్టే. అది ఎవరో వస్తారు ఏదో చేస్తారనేది ఏమి లేదు అక్కడ. ఎవరో ఏ ఎవరూ రారు, ఏది చెయ్యరు, అది సత్యం. అది చేస్తామని అనుకోవటం అనేది భ్రమలో ఉన్నట్టు అర్థం. అందువల్ల ఈ రాశి వాళ్ళకి సప్తమంలో గురువు వల్ల ఆకర్షణీయమైన జీతం, అంటే శాలరీస్ బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు ఆకస్మికంగా కొంత లాభం కలగటం, ప్రొజెన్సీ అంటే ఏదైతే ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉంటే సంతానం కలిగే అవకాశం అనేది ఒకటి ఉంటుంది. ఎందుకంటే స్త్రీలకి సంతానం అనేది గొప్ప వరం. అందువల్ల సంతానం సంపత్ప్రదం అంటారు. అంటే సంతానం అనేది పూర్వం రోజుల్లో మీకు పెళ్ళయిందా, పిల్లలు ఎంతమంది అడిగేవాళ్ళు. ఇప్పుడు మీకు డబ్బులున్నాయా, ఎన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నా, హైదరాబాద్లో ఉందా, గుంటూరులో ఉందా, రాజమండ్రిలో ఉందా, ఇలా అడగటం ఎక్కువగా ఉంటారు. అందువల్ల ఈ సంతానం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఎంత సంపాదించినా నెక్స్ట్ జనరేషన్ అనేది నెససరీ నీడ్. కాబట్టి సంతానం కలిగే అవకాశం ఎక్కువగా ఉండటం ఒకటి, వాహనాలు కొనుగోలు చేయటం, అలానే టీచర్స్కి లెక్చరర్స్కి కొంత అనుకూలంగా ఉండటం, వాళ్ళకి వాళ్ళ ఉద్యోగ ధర్మాన్ని బాగా కాపాడే అవకాశాలు ఎక్కువగా ఉండటం, అలానే విద్యార్థులకు చదువు పట్ల ఆసక్తి పెరిగే అవకాశం ఉండటం, అలానే ఉద్యోగంలో ప్రమోషన్లు వచ్చి స్థానచలనం జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అంటే పంచమ స్థానంలో రాహు స్థానచలనాన్ని తీసుకొస్తాడు. అలానే పంచమ స్థానంలో శుక్రుడు మంచి ప్రయత్నాలను సఫలీకృతం చేస్తాడు. అంటే మంచి ప్రవర్తన కలిగిన అమ్మాయి కానీ, మంచి ప్రవర్తన కలిగిన అబ్బాయి కానీ, సుసంపన్నమైన కుటుంబం నుంచి వచ్చే అబ్బాయి కానీ, సుసంపన్నమైన కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి కానీ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అలానే ప్రేమించుకున్న వ్యక్తులు ఎవరైతే పర్సన్స్ ఉంటారో వాళ్ళకి ప్రేమ వివాహాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రేమ వివాహం అనగానే చాలామంది కూడా పెద్దలు కుదిరిచ్చే వివాహంలో లోటుపాట్లు ఉంటాయి, ప్రేమించిన వ్యక్తుల్లో కూడా లోటుపాట్లు ఉంటాయి. దాన్ని ఆచితూచి అడుగు వేసుకోవాలి. ఎలాంటి వాళ్ళు, ఎలాంటి క్యారెక్టరు, ఏమిటి, అసలు ఆ అబ్బాయి మనల్ని బాగా చూస్తాడా, అమ్మాయి బాగుంటుందా, లేకపోతే ఆ క్యారెక్టర్ ఎలాంటిది. సరే, డబ్బు ఫైనాన్షియల్ పరంగా పక్కన పెట్టిన తర్వాత వాళ్ళ యొక్క క్యారెక్టర్ అంటే మనం మనం నడుస్తూ ఉంటే మన నీడ ముందుంటుంది. యాక్చువల్గా మనం ఎండలో వెళ్తున్నాం అనుకోండి, మనకంటే ముందు నీడు ఉంటుంది, అంటే మనదే క్యారెక్టర్ ముందుంటుంది అని అర్థం. అంటే చాలా జాగ్రత్తగా ఉండాలని అర్థం. అంటే జీవితంలో ఏదైతే మనకు భగవద్గీతలో చెప్పారో చూసారా, శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడు మధ్యలో ఉంటాడు, బాబాయిలు ఉంటారు, పెదనాన్నలు ఉంటారు, అందరూ ఉంటారు చుట్టుముట్టి. అయ్యో నేను భయపడుతున్నా కృష్ణ అని అర్జునుడు అంటాడు. బాబాయిలు ఉన్నారు, పెదనాన్నలు ఉన్నారు, మేనమామలు ఉన్నారు, వీళ్లతో నేను యుద్ధం చేయగలనా అంటాడు. చేయటం కాదయ్యా, యుద్ధం నువ్వు చేయకపోతే వాళ్ళు వచ్చి నిన్ను మరణి చంపేస్తారంటాడు. నిన్ను వాళ్ళు వచ్చి చంపుతారని చెప్తారు. అలానే సమాజంలో కూడా చుట్టూ చూడాలి పరిసర వాతావరణాన్ని.
ఎలా అనుకుంటున్నారు, నా గురించి ఎలా అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు, ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్ లాగా ఇలాంటివి కూడా ఆలోచన చేయాలి ఈ రాశి వాళ్ళు. చాలా శ్రద్ధగా వాళ్ళు ఉద్యోగం చేస్తున్నా, వ్యాపారం చేస్తున్నా ఇలాంటి ఆలోచనలు కూడా మనిషికి కలగాలి. కలిగితే బాగుంటుంది వాళ్ళకి. అందువల్ల వీళ్ళకి ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళకి వచ్చేటప్పటికల్లా స్థానచలనము, కొన్ని మార్పులు జరుగుతూ ఉంటాయి. ఆ స్థానచలనం జరగటము, స్థానచలనం జరిగిన ఉద్యోగంలో ప్రమోషన్లు రావటం, అక్కడ వాతావరణాన్ని కొంత తట్టుకోలేకపోవటం, మనస్సు అశాంతి జరిగే అవకాశాలు ఉంటాయి. మనసు అశాంతి కాదు, ఏ ఊరైతే ఉంటుందో మనం ఆ ఊర్లో ఉండాలి, ఆ ఊరే గొప్పదనుకొని జీవిస్తూ ముందుకు వెళ్ళాలి. అది కూడా నోట్ చేసుకోవాల్సిందే ప్ర పాయింట్. ప్రతిదీ మనకు అందుబాటులో రావాలంటే జీవితంలో ఎప్పుడు అందుబాటులో ఉండదు. అందుబాటులో తెచ్చుకోవటానికి ఇదే మన జీవితంలో బాగుందని అందుబాటులో తెచ్చుకునేటట్టుగా ప్రవర్తన చేసి క్యారెక్టర్ మార్చుకోవాలి. ఒక వస్తువు లేదు, ఇంకో వస్తువు తింటున్నాం, ఇదే ఇదే మంచిదయ్యా, కింద వాళ్ళకి అసలు లేదు కదా అనుకోవాలి. మనం ఫ్యాన్ కింద కూర్చున్నాం, ఫ్యాన్ లేని వాడు చాలామంది ఉంటారు, ఏసీ లేని వాళ్ళు. పర్లేదులే వాళ్ళకంటే మనం డెవలప్మెంట్ అయ్యామని మానసికంగా మనం మానసికంగా అనుకోని ముందుకెళ్తే జీవితం అనేది ధన్యమైపోతుంది. అలానే మిగతా గ్రహాలు మనం చూసుకునేటట్టయితే చతుర్థ పంచమాల్లో రవి యొక్క సంచారం, ఉద్యోగపరంగా మటుకు కొద్దిగా ఇబ్బందులు కలిగే అవకాశం ఒకటి ఉంటుంది. తోటి సహచరులతోటి, తోటి మిత్రులతోటి, బంధువులతోటి కూడా కొంత సహనంగా ప్రవర్తించి ముందుకెళ్ళటం అనేది చాలా ముఖ్యమైన విషయం. తర్వాత వీళ్ళకి కుజుడి యొక్క సంచారం అంటే ఏమిటి? కుజుడి యొక్క సంచారం అంటే ఇక్కడ ఏడవ స్థానంలో సప్తమంలో గురువు ఉన్నాడు, బాగున్నాడు. అష్టమ స్థానంలో కుజుడి యొక్క సంచారం వల్ల వివాదాలు లేకుండా బతకాలి. అంటే వాళ్ళకి మార్చి నెలలో ఏదో రకమైన వివాదం కలుగుతుంది. వీళ్ళు వివాదం పెట్టించుకోకపోయినా పెట్టకపోయినా వెళ్ళేవాడు వివాదాన్ని చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే లేనిపోని తగాదలు, అంటే మనం కల్పించుకోక్కర్లేదు, కల్పించుకోకపోయినా ఆటోమేటిక్గా కలికాలంలో వస్తాయి. నువ్వు కల్పించుకో, నేను మంచివాడినయ్యా, నేను చాలా నిష్ణాతుణ్ణి, చాలా మంచివాడిని అని చెప్పినా ఎదుటివాడు వచ్చి మన మీద పడే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇలాంటి సంఘటనలు, ఇన్సిడెంట్స్ చాలా ఉన్నాయి దేశంలో. అందువల్ల ప్రతిదాన్ని కూడా మనం జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకెళ్ళాలి. భూ వివాదాలు కానీ, భూ సమస్యలు కానీ, తర్వాత ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా వాహనాల మీద వెళ్ళేటప్పుడు కూడా బహుజాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్ళాలి. అలానే పదకొండవ స్థానంలో కేతు వల్ల ముఖ్యంగా ఏంటంటే జ్ఞానం పెరగటం, ఆలోచనలు పెరగటం, ప్రణాళికాబద్ధంగా జీవితాన్ని నడపాలి, రెండు మూడు విధాలుగా నేను డబ్బు సంపాదించాలి, రెండు మూడు వృత్తుల్లో ఉండాలి అనే ఆలోచనలు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే తను తాను జీవితాన్ని మలుచుకునే అవకాశాలు మటుకు ఏర్పడతాయి. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలి. లక్ష్మీదేవి వస్తుంటే డోర్ వేయకూడదు.
ఎక్కడొచ్చింది మన కర్మ, మనకి ఇంతే ఉంది, ఇలాంటివన్నీ వేదాంత ధోరణి. కర్మ కాదు, ఆ కర్మను మనం అలా తిప్పుకోవాలన్నదే శ్రద్ధగా తిప్పుకొని ముందుకు వెళ్ళాలి. అలా వెడితే మనకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అయితే ముఖ్యంగా ఏమిటంటే ఈ ఒకటో వారంలో కొంత దేశ సంచారం చేయటం, ఆ స్థానచలనము, రుణబాధలు కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. రెండో వారంలో బలమైన కార్యక్రమాలు, శరీర సౌఖ్యము. మూడో వారంలో జయం కలిగే అవకాశం ఉంటుంది. అలానే నాలుగో వారంలో ప్రతి పనిలో కూడా శ్రద్ధ పెట్టడం, శారీరక శ్రమతోటి వాళ్ళ యొక్క గుర్తింపు అనేది లభించే అవకాశం ఉంటుంది. ధనధాన్య సమృద్ధి కలిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలానే ప్రతి విషయంలో కూడా కొద్దిగా ఆలోచన చేసే అవకాశాలు ఉంటాయి. అయితే ఆర్థోపెడిక్ సంబంధించిన డిసీజ్ అంటే ఎముకలకు సంబంధించిన వ్యాధులు ఇలాంటి ఉన్న వ్యక్తుల మటుకు, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వ్యక్తుల మటుకు కొద్దిగా అజాగ్రత్త లేకుండా జాగ్రత్తగా ఉండి డాక్టర్ గారు చెప్పిన నియమాలు, భగవంతుడి యొక్క ఆరాధన చేస్తే మంచి జరుగుతుంది. అలానే కొన్ని ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకోవటం మంచిది.
గురుగారు, Vruschika Rashi వారు ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంటుందంటారు?
వీళ్ళు తప్పకుండా చేయాల్సింది శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కలేబిరే ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని ఆరోగ్యం బాగుండటానికి ఈ మంత్రాన్ని చదవటం ఒకటి. అలానే నాగరాజాయుధ్యే పృథ్వీధరాయ ధీమే తన్నో సర్ప ప్రచోదయాత్ అనే మంత్రాన్ని చక్కగా చదువుకోవాలి. నా సర్పదేవతను ఆరాధన చేయాలి, నాగరాజును ఆరాధన చేయటం, వీలైతే పుట్టలో పాలు పోయటం, భగవంతుడి యొక్క నామస్మరణ నామస్మరణ చేయటం వల్ల కూడా వీళ్ళకి మంచి సుఫలితాలు జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
మార్చి నెలలో Vruschika Rashi వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.